Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. వేదవతి అవని పూజ గదిలోకి అడుగు పెట్టగలిగి దీపం పెట్టింది అని తాను పెట్టలేకపోతున్నానని అవమాన భారంతో రగిలిపోతూ చనిపోదామని డిసైడ్ అయిపోతుంది. కరెక్ట్ టైంకి శ్రీకరణ్ ఫ్యామిలీ వచ్చి వేదవతిని కాపాడుతారు. ఇంకలా హాల్లోకి తీసుకువచ్చి, అమ్మా ఏంటమ్మా 10 ఊర్లకి పెద్ద మనిషివి నువ్వు, అలాంటిది నువ్వు ఇలాంటి నిర్ణయాన్ని ఎందుకు తీసుకోవాలనుకుంటున్నావమ్మా అని అడుగుతారు శ్రీకర్. ఇటువైపు ప్రసాదరావు, వేద ఎందుకు వేద, ఎందుకు ఇలా నిర్ణయం తీసుకున్నావు? నువ్వు లేకపోతే ఈ ఇల్లు ఏమైపోతుంది? మేమందరం ఒంటరి వాళ్ళమైపోతాం, ఈ ఇంటికి పెద్ద దిక్కు లేకుండా పోతుంది, మమ్మల్ని వదిలేసి ఎలా వెళ్ళిపోవాలనుకున్నావు వేద అని అడుగుతారు ప్రసాదరావు. ఏం చేయమంటారండి, మరి నన్నేం చేయమంటారు? ఆ అవని తప్పు చేసింది, రిపోర్ట్లలో అది నిరూపణ అయ్యింది. అలాంటి అపవిత్రమైన అవనినే పూజ గదిలోకి వెళ్ళనిచ్చిన అమ్మవారు నన్నెందుకు వెళ్ళనివ్వలేదు, ఎందుకు వెళ్ళనివ్వలేదు అంటే దానికున్నంత పవిత్రత కూడా నాకు లేదా లేదా అని బోరు బోరున ఏడుస్తూ ఉంటుంది వేదవతి. ఇంకా శ్రీకర్ వేదవతి దగ్గరికి వచ్చి, అమ్మా నువ్వు ఎందుకు బాధపడుతున్నావో నాకు అర్థమైంది. ఆ అవనినే నీ దగ్గరికి వచ్చి క్షమాపణ చెప్పేలా నేను చేస్తాను, ఖచ్చితంగా చేస్తానమ్మా, నువ్వేమీ బాధపడద్దు. కానీ ఒకటి, ఇంకెప్పుడు ఇలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు అని వేదవతి కన్నీళ్లు తుడిచి అక్కడి నుండి వెళ్ళిపోతాడు శ్రీకర్. ఇంకా వేదవతిని అలా అందరూ ఇంకా వదిలేసేసరికి వేదవతి కూడా కూల్ అవుతుంది. పాపం అర్చన వేదవతి దగ్గరికి వచ్చి, చూడండి పెద్దావిడ, మీరు చాలా ధైర్యసాహసాలు కలవారని అందరూ చెప్పుకుంటారు, కానీ మీరు మాత్రం ఇలా చేయడం ఏమీ బాలేదు, ఇంకొకసారి మీరు ఇలా చేయొద్దు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుందన్నమాట. అలా ఇంకా అర్చన ఆలోచనలో పడుతుంది వేదవతి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. అవని వర్క్ చేసుకుంటుంటే తనకి ఒక ఫోన్ కాల్ వస్తుంది. మేడం, మేము Abhi group of industries, so మీకు జాబ్ ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాం, మీ అప్లికేషన్ స్టేటస్ అంతా చూశాక we hired you and selected you అని చెప్తారు. సో అవని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఓకే ఓకే సార్, నేను ఖచ్చితంగా 2-3 డేస్లో జాయిన్ అవుతానని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతుంది అవని. అక్క, బావా, గుడ్ న్యూస్, నాకు జాబ్ వచ్చింది అని అంటుంది అవని. అవునా, చాలా సంతోషంగా ఉందే, అమ్మవారికి దీపం పెట్టావు కదా, ఆవిడ నీ కోరిక తీర్చకుండా ఎలా ఉంటుంది? అదే చేత్తో అక్షయ కూడా ఎక్కడున్నా తిరిగి వచ్చేస్తే ఇంకా సంతోషంగా ఉంటుంది అని అంటారు సుజాత. 2-3 డేస్లో జాయిన్ అమ్మన్నారక్క, అందుకే ఒకసారి గుడికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకొని వస్తాను అని అవని హ్యాపీగా గుడికి వెళ్తుంది. ఇటువైపు శ్రీకర్ వాళ్ళ అమ్మని ఆ పరిస్థితుల్లో చూసి ఫుల్గా ముందు వెనుక ఆలోచించకుండా రగిలిపోతూ ఉంటాడు కదా. సో అలా శ్రీకర్ అయితే కోపంగా అవనిని వెతుక్కుంటూ అవని గుడికి వచ్చిందని తెలుసుకొని అవని దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి ఇంకా అవని వైపు చూస్తూ, ఏంటి ఏం చేస్తున్నావు? ఓ ఎవరెవరు నాశనం అయిపోవాలని కోరుకుంటున్నావా అని అడుగుతారు. మీరు నన్ను ఎంత బాగా అర్థం చేసుకున్నారో ఇప్పుడు మీ మాటలు వింటుంటేనే నాకు బాగా అర్థమైంది. ఇదిగో నా మెల్లో ఉందే ఈ తాళి, ఈ తాళికి ఏమీ అవ్వకూడదని నేను కోరుకుంటున్నాను, అంతేకాని మీరనుకున్నట్టు కాదు అని అంటుంది అవని. మాటలు బాగానే చెప్తావు, నువ్వు చేసిన పని వల్ల మా అమ్మ ఎంత ఎంత బాధపడిందో తెలుసా నీకు అని అడుగుతారు శ్రీకర్. ఏం మాట్లాడుతున్నారు మీరు? అయినా నేనేదో చేయడం వల్ల మీ అమ్మగారు బాధపడ్డం ఏంటి? ఆవిడికి నాకు ఏం సంబంధం అని అంటుంది అవని. ఏం సంబంధమా? అది నువ్వు ఇంటికి వచ్చి దీపం పెట్టక ముందు ఆలోచించాలి, ఇప్పుడు కాదు, రా అని చెప్పి శ్రీకర్ బలవంతంగా అవనిని లాక్కు వెళ్తాడు. అవని పాపం వదిలించుకోలేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇంకలా శ్రీకర్ అవనిని వేదవతి దగ్గరికి తీసుకువెళ్ళి వేదవతి ముందు పడేస్తాడనమాట పాపం అవనిని. అవని అలా వేదవతి వైపు చూస్తూ ఉంటుంది. ఏయ్ ఏంటి చూస్తున్నావు, చెప్పు, మా అమ్మకి క్షమాపణ చెప్పు అని అంటాడు శ్రీకర్. ఎందుకు చెప్పాలి? ఎందుకు చెప్పాలండి? చెప్పండి, ఎందుకు చెప్పాలి? ఏంటి వేదవతి గారు, మీరు అమ్మవారి గుడి లోపలికి పూజ గది లోపలికి వెళ్ళలేకపోతున్నానని మీకు మీకే సిగ్గు వేసి మీపై మీకే అసహ్యం వేసి మీరు తీసుకున్న నిర్ణయానికి నన్ను బలి చేయాలనుకుంటున్నారా? మీరు తీసుకున్న నిర్ణయానికి నాపై నిందలు వేయాలనుకుంటున్నారా? ఇది ఎక్కడి వరకు కరెక్ట్? ఎక్కడి వరకు కరెక్ట్ అండి అని అడుగుతుంది అవని. ఇంకా వేదవతి, చూడు, నీ వల్ల నేను చాలా అవమాన భారంతో రగిలిపోతున్నాను. నాన్న శ్రీకర్, తను నాకు క్షమాపణ చెప్పాల్సిన అవసరం లేదు, వెళ్ళిపోమని చెప్పు అని అంటారు. శ్రీకర్ అవని దగ్గరికి వచ్చి, చూడవని, నీకిదే ఆఖరిసారిగా చెప్తున్నాను, మా అమ్మకి క్షమాపణ చెప్తేనే నీకు మర్యాదగా ఉంటుంది అని అంటారు. చూడండి శ్రీకర్ గారు, ఒక్కటి చెప్తున్నాను, ఆలోచించండి. ఇప్పుడు వేదవతి గారికి ఏ సమస్యో తెలీదు, పూజ గదిలోకి వెళ్ళలేకపోయారు, మంటలు ఎగిసిపడ్డాయి. తర్వాత అర్హత ఉన్నది నాకు, నేను పూజ గదిలోకి వెళ్ళగలిగాను. నిజంగా ఇక్కడ మీకేది తప్పనిపించటం లేదా? ఒకవేళ నేను తప్పు చేసుంటే, నేను అపవిత్రం అయ్యుంటే, ఆ డిఎన్ఏ రిపోర్ట్లు నిజంగా నిజమయ్యుంటే, నిజంగా అక్షయ మీ మనవరాలు నిజంగా కాకపోయి ఉంటే అమ్మవారు నన్ను లోపలికి వెళ్ళనిచ్చేవాళ్ళా? నన్ను అడుగు పెట్టనిచ్చేవాళ్ళా? మీలాంటి పరమ పవిత్రమైన ఇంటికి వచ్చినందుకు నన్ను ఖచ్చితంగా బయటికి తోసేసేవారు అమ్మవారు. కానీ అలా జరగలేదే.
ఎందుకు జరగలేదు? ఒక్కసారి బుద్ధితో ఆలోచించండి మీ కుటుంబం అంతా అని అంటుంది అవని. అంటే ఏంటి, డిఎన్ఏ రిపోర్ట్లు తప్పొచ్చాయంటావా అని అంటాడు కృష్ణబాబు. ముమ్మాటికి అదే నిజం, అదే నిజం కాబట్టే నిజాయితీగా నేను లోపలికి వెళ్ళగలుగుతున్నాను. ఆవిడ గుడ్డిగా నమ్ముతుంది కాబట్టి లోపలికి వెళ్ళలేకపోతుంది. ఇంకా క్షమాపణ అంటారా వేదవతి గారు? నాకు తెలిసినంతవరకు నేను ఎలాంటి తప్పు చేయలేదు. దీపం పెట్టకపోతే ఇంటికి అరిష్టమని నా అత్తిల్లు బాగుపడాలని నేను దీపం పెట్టాను. కానీ ఏదో మీపై గొప్పతనాలు పోవడానికో, మీకంటే నేను గొప్పదాన్ని నిరూపించుకోవడానికో నేను ఇదంతా చేయలేదు. ఇది మీరు అర్థం చేసుకున్న రోజే మీరు మనిషిగా మారుతారు. అప్పటి వరకు అజ్ఞానం అనే కళ్ళగంతలు కట్టుకొని చుట్టూ కనిపించకుండా చీకట్లో తిరుగుతూ ఉండండి, నాకు అవసరం లేదు. కానీ ఒకటి, రేపే రేపే జాతర అనే విషయం మీకు గుర్తుంది అని నేను తెలుసుకున్నాను, ఖచ్చితంగా అనుకుంటున్నాను. కాబట్టి ఒక్కసారి డిఎన్ఏ రిపోర్ట్స్ గురించి ఆలోచించండి, ఎక్కడ తప్పు జరిగిందో తెలుసుకోండి. అప్పుడు మీలో ప్రశాంతత కలుగుతుంది, ఆ అమ్మవారు మిమ్మల్ని లోపలికి రాణిస్తుంది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది అవని. వేదవతి ఆలోచనలో పడుతుంది. శ్రీకర్తో వేదవతి, శ్రీకర్ నాకెందుకో ఇదంతా కాస్త నమ్మాలి అనిపిస్తుంది, కాబట్టి సిద్ధేశ్వర స్వామి గారిని పిలిపించు అని అంటారు. ఖచ్చితంగా అమ్మా, ఆయనకు కాల్ చేశాను, రేపే కశ్మీర్ నుండి వస్తారంట, హిమాలయస్కి దగ్గరలో ఉన్నారు కదా, సో ఆయన రేపు వచ్చేస్తారు అని చెప్తారు. వెంటనే కృష్ణబాబు నిహారిక, వామో ఇప్పుడు ఆయన వచ్చేస్తే ఇంకేమైనా ఉందా బంగారం, ఖచ్చితంగా ఆయన ఫేక్ డిఎన్ఏ రిపోర్ట్లని చెప్పేస్తాడు, మరి ఏం చేయాలి అని అంటారు. నువ్వు కంగారు పడద్దు కృష్ణ, ఏదోటి జరుగుతుందిలే, అయినా ఆయన వస్తే మాత్రం మనమేం తప్పు చేయలేదు కదా, ఆ డిఎన్ఏ రిపోర్ట్స్ని మార్చింది మనం కాదు కదా, అలాంటప్పుడు మనకి ఇంకేం ప్రాబ్లం ఉంటుంది అని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతారు కృష్ణబాబు అండ్ నిహారిక. నిహా నిహా మరి నా ముక్కు పుడక గురించి ఎవరిని అడగాలి అని అంటారు. తర్వాత చూద్దాంలే, నువ్వు ముందురా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు కృష్ణబాబు, నిహారిక అండ్ ఆ పాప శౌర్య. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. సిద్ధేశ్వర స్వామి వేదవతి వాళ్ళ ఇంటికి వస్తారు. వేదవతి నమస్కారం చేసుకొని జరిగిందంతా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఎందుకో తెలీదు స్వామి, నేను గుడికి వెళ్ళలేకపోతున్నాను, అడుగు పెట్టలేకపోతున్నాను, అది దేనికి కారణమో నాకు అర్థం కావట్లేదు. అసలు ఆ అవని పెట్టగలిగినప్పుడు నేనెందుకు అడుగు పెట్టలేకపోతున్నాను, మీరే మీరే చెప్పాలి అని చెప్పి ఇంకా అడుగుతుందనమాట వేదవతి. చూడు వేదవతి, తప్పు ఒకరికి జరిగితే శిక్ష ఒకరు అనుభవిస్తున్నారు. అందుకే అమ్మవారు ఆ తప్పుని సరిచేయడానికి, సరితూగేలా చేయడానికి నిన్ను ఆ గుడిలోకి, పూజ గదిలోకి అడుగు పెట్టనివ్వటం లేదు అని అంటారు సిద్ధేశ్వర. ఒక్కసారిగా వేదవతి షాక్ అయిపోతుంది. స్వామి, మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. ఒకవేళ మీరు చెప్పేది అవని గురించి అయితే మాత్రం తను తను తప్పు చేసింది అని అంటారు. అది నువ్వు ఎలా చెప్పగలవు, ఎలా చెప్పగలవు వేదవతి అని అంటారు. అది కాదు స్వామి, నిజం చెప్పాలంటే డిఎన్ఏ రిపోర్ట్స్లో తనకి అనుకూలంగా రాలేదు, అందుకే నేను చెప్పగలుగుతున్నాను అని అంటారు. ఏమిటి డిఎన్ఏ రిపోర్ట్సా? అంటే అక్షయని మనవరాలా కాదా అని తెలియడానికే నువ్వు ఇదంతా చేయించావా అని అడుగుతారు. అవును స్వామీజీ అని అంటారు. సరే, ఇంకా వెంటనే అలా సిద్ధేశ్వర స్వామి అయితే ఇంక తను మంత్రించిన నీళ్ళని తీసుకువస్తారు. ఇవి హిమాలయాల్లో పవిత్రమైన పవిత్రమైన జలం కాబట్టి వీటిని నేను ఇక్కడికి తీసుకువచ్చాను. నిజంగా నువ్వు చెప్పేది వాస్తవమో అవాస్తవమో ఇప్పుడు తేలిపోతుంది, ఖచ్చితంగా తేలిపోతుంది వేదవతి అని చెప్పి ఇంకలా మంత్రాలు చదువుతూ ఒక హోమాన్ని చేస్తూ ఉంటారు సిద్ధేశ్వర స్వామి. అప్పుడే కరెక్ట్గా చిలకమ్మ అలా ఇంకా నాగమ్మ ఇద్దరు కలిసి సత్య వాళ్ళ ఇంటికి వెళ్తారు. సత్య ఏమో ఆ ఒరిజినల్ డిఎన్ఏ రిపోర్ట్లను తీసుకొని అలా చూసుకుంటూ ఉంటాడు. అవని, I'm so sorry, నేను నిన్ను చాలా బాధ పెడుతున్నాను, కానీ తప్పదు. ఈ డిఎన్ఏ రిపోర్ట్స్ పొరపాటున డాక్టర్ దగ్గర ఉండిపోతే ఆ డాక్టర్ ఖచ్చితంగా ఎప్పుడైనా భయపడి ఇచ్చేస్తే, అందుకే నేనే తెచ్చేసుకున్నాను. కాబట్టి ఒకటి ఇప్పుడు ఇంకా వెంటనే చిలకమ్మ సత్య దగ్గరికి వచ్చి ఆ డిఎన్ఏ రిపోర్ట్స్ని పట్టుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. హెయ్ హెయ్ ఆగు అని చెప్పి సత్య దాని వెనకాల పరిగెడుతూ ఉంటాడు. అప్పుడే ఇంకా నాగమ్మ చిలకమ్మ ఇద్దరు కలిసి అలా ఇంకా సత్యకి దొరకకుండా ఆ డిఎన్ఏ రిపోర్ట్స్ని వేదవతి ఇంటికి తీసుకువెళ్తూ ఉంటారు. వేదవతి అలా ఇంకా హోమంలో కూర్చొని చూస్తూ ఉంటుంది, పూజ చేస్తూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా ఇంకా అలా చిలకమ్మ తీసుకువచ్చి ఆ డిఎన్ఏ రిపోర్ట్స్ని ఆ హోమం దగ్గర వేస్తుంది. వెంటనే సిద్ధేశ్వర వేదవతి తీసుకొని చూడు అని అంటారు. వేదవతి తీసుకొని చూసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వేదవతి. ఇంకా వెంటనే శ్రీకర్, అమ్మా ఏమైంది, ఏమైందమ్మా అని అడిగేసరికి ఇంకా డిఎన్ఏ రిపోర్ట్స్ని చూసి శ్రీకర్ కూడా ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. ఎందుకంటే ఒరిజినల్ డిఎన్ఏ రిపోర్ట్స్ అక్షయ శ్రీకర్ కన్న కూతురేననే డిఎన్ఏ రిపోర్ట్స్ అందులో చాలా క్లియర్గా కనబడుతుంది. ఒక్కసారిగా అది చూసి వేదవతి అండ్ శ్రీకర్ షాక్ అయిపోతారు. ఇంకా అది వెతుక్కుంటూ సత్య కూడా అక్కడికి వచ్చేసరికి ఒక్కసారిగా శ్రీకర్ సత్య దగ్గరికి వెళ్ళి, ఏంట్రా నువ్వు ఇక్కడ ఎందుకున్నావు, చెప్పు చెప్పు అని గట్టిగా కొట్టి అడిగేసరికి అప్పుడు ఇంకా సత్య అయితే నిజం చెప్తాడనమాట.
ఆ డిఎన్ఏ రిపోర్ట్స్ని మార్చింది నేనే అని చెప్తాడు. ఒక్కసారిగా అదంతా విన్న వేదవతి అండ్ ఫ్యామిలీ అందరూ షాక్ అయిపోతారు. ఏంటి, ఆ డిఎన్ఏ రిపోర్ట్స్ని మార్చింది నువ్వా? ఎందుకు ఇలా చేశావు అని అడుగుతుంది వేదవతి. అవని కోసం ఏం చేస్తారు మీరు? ఏం చేస్తారు మీరు అవని మీ ఇంట్లో ఉంటే? రోజుకొక్క మాట, రోజుకొక్క అవమానం, రోజుకొక్క నింద, వీటితోనే అవని జీవితం అంతా గడిచిపోతుంది. అందుకే తన్ని నేను పెళ్లి చేసుకోవాలనుకున్నాను, నా లైఫ్లో తను ఉండాలి అనుకున్నాను, తన్ని రాణిలా చూసుకోవాలనుకున్నాను. అందుకే డిఎన్ఏ రిపోర్ట్స్ ఫేక్గా వస్తే మీరు ఖచ్చితంగా తన్ని అనుమానించి దూరంగా ఉంటారనే ఇలా చేశాను అని నిజమంతా ఒప్పుకుంటాడు సత్య. ఒక్కసారిగా కుప్ప కూలిపోతుంది వేదవతి. అంటే నేను తప్పుగా ఆలోచించానా అని చెప్పి కుమిలిపోతూ ఉంటుందన్నమాట వేదవతి. లేదు లేదు, నేను నా కోడల్ని తెచ్చుకుంటాను, ఖచ్చితంగా తన్ని ఇంటికి తెచ్చుకుంటాను అని చెప్పి కన్నీళ్లతో వేదవతి అండ్ ఫ్యామిలీ అందరూ కలిసి అవని వాళ్ళ ఇంటికి బయలుదేరుతారు. అవని అలా ఇంకప్పుడే జాబ్కి వెళ్దామని బయటికి వచ్చేసరికి వేదవతి అండ్ ఫ్యామిలీ ఉంటుంది. ఏంటి ఇక్కడున్నారు అని చెప్పి చూస్తూ ఉంటుంది అవని. అవని, నన్ను క్షమించు అవని, నేను చాలా చాలా తప్పుగా నిన్ను అర్థం చేసుకున్నాను. నువ్వు మంచిదానివి కాదనుకున్నాను. ఆ డిఎన్ఏ రిపోర్ట్స్ అనే పేపర్లని చూసి నీ క్యారెక్టర్నే తప్పు పట్టాను. నన్ను క్షమించమ్మా. ఇప్పుడు అర్థమైంది నువ్వంటే ఏంటో, నన్ను క్షమించు అని చేతులు పట్టుకొని అడుగుతారు. ఇంకా పాపం అవని హ్యాపీగా ఫీల్ అవుతుంది. శ్రీకర్ అవని దగ్గరికి వచ్చి, అవని నిజంగా నేను చాలా పెద్ద తప్పు చేశాను, నన్ను క్షమించవా అని అడుగుతారు శ్రీకర్. మీరు అర్థం చేసుకున్నారు, నాకు అదే చాలు అని అంటుంది. ఇంక నువ్వు ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదమ్మా, నువ్వు ఇంటికి రావాలి, మా ఇంట్లో ఉండాలి, నా కొడుకు శ్రీకర్తో సంతోషంగా ఉండాలి. నా మనవరాలు అక్షయ ఎక్కడుందో నేను ఖచ్చితంగా వెతికి తీసుకువస్తాను. ఇప్పటి నుండి తన్ని వెతికే బాధ్యత నాది, మీరు మాత్రం సంతోషంగా ఉండాలి అని చెప్పి ఇంకా అలా ఇద్దరి చేతులు, ఆ శ్రీకర్ అండ్ అవని చేతులు కలిపి హ్యాపీగా చూస్తూ ఉంటారు వేదవతి. అయితే రేపే అమ్మవారి జాతర, ఇప్పుడు అవని మన ఇంటికి వచ్చేసింది కాబట్టి ఇంకా జాతర ఆగేదే లేదు అని అంటాడు పెద్దిరాజు. ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ హ్యాపీగా ఫీల్ అయితే అక్షయ కూడా చాలా హ్యాపీగా చూస్తూ ఉంటుంది. అదంతా చూస్తున్న నిహారిక అండ్ కృష్ణబాబు మాత్రం ఏంటి మనకి టార్చరు ఛ అని అనుకుంటారు. ఓపిక పట్టు బంగారం, రేపు జాతర కదా, జాతరలో ఆ అవని పైకి పోయేలా చేద్దాం, అప్పుడు మనకి ఎలాంటి గొడవ ఉండదు కదా అని అంటాడు కృష్ణబాబు. అది అంత ఈజీ కాదేమో కృష్ణ అని అంటుంది.
ఏదో ఒకటి మనం చేయాల్సింది చేస్తే అంతా అనుకున్నట్టే జరుగుతుంది. మనం ఉంటాం కదా, నువ్వేం కంగారు పడద్దు. జాతరలో ఆ అవని పైకి పోక తప్పదు అని క్రూయల్గా చెప్తూ ఒక ప్లాన్ వేసుకుంటారు కృష్ణబాబు అండ్ నిహారిక. ఇంకలా వేదవతి హ్యాపీగా తన కోడల్ని అవనిని ఇంటికి తీసుకొచ్చి కుడికాలతో శ్రీకర్ అండ్ అవని ఇద్దరూ ఒకేసారి ఇంట్లో అడుగు పెడతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.